Hi all, customized cotton frocks చూపిస్తున్నానండి. చాలా చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉంటాయి. అన్నీ కూడా మంచి హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ సోర్స్ చేసి డిజైన్ చేసిన collections. Medium, large, L and X L, double X L ఇలాంటి సైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి. మీకు కావాలంటే పెద్ద సైజుల్లో, ప్లస్ సైజెస్లో కావాలంటే చేసిస్తారు. ఫీడింగ్ కుర్తీస్ కూడా చేపించుకోవచ్చు. జస్ట్ ఒక ఫోర్ డేస్ టైం తీసుకుంటారండి. ఫ్యాబ్రిక్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తెప్పించి తనే ఓన్గా టైలర్స్ని పెట్టి చేపిస్తారు భారతి గారు. వస్త్ర బొటిక్ అని ఆన్లైన్ బొటిక్ అండి. చాలామంది యూఎస్, యూకే, అబ్రాడ్ వాళ్ళందరికీ కూడా బొటిక్స్ వాళ్ళకి సప్లై చేస్తుంటారు. ఇవన్నీ కూడా మనకి నీ లెంత్ ఫ్రాక్స్ అండి. చాలా మంచి క్వాలిటీతో ఉంటుంది. మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూద్దాం పదండి. అండ్ దీనికి కూడా గివ్ అవే ఉంది. పార్టిసిపేట్ చేసే వాళ్ళు వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. ప్రీవియస్ వీడియో యొక్క గివ్ అవే లక్కీ విన్నర్ని ఇక్కడ నేను మీతో అనౌన్స్ చేస్తున్నానండి. Congratulations. Sai Sri one one seven అనే మెయిల్ ఐడి నుంచి వచ్చారండి lucky winner. Congratulations again.
Welcome back to Vastra Boutique అండి. వాట్సాప్ నెంబర్ వచ్చి nine three eight one double nine five seven eight three. మనకి యోక్ పార్ట్లో వచ్చి రౌండ్ నెక్ వచ్చి కుచ్చు లాగా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఎల్బో వచ్చి కుచ్చు లాగా వస్తుంది. సైజ్ వచ్చి ఎక్స్ఎల్, త్రీ ఫ్రిల్స్ ఉంటుందండి. ఫుల్ గోల్ అనేది ఉంటుంది మీకు. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand three fifty, length వచ్చి ఫార్టీ సిక్స్ అనేది ఉంటుంది. అండి. యోక్ పార్ట్లో మనకు రౌండ్ నెక్ వచ్చి పోల్టీ బాల్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది వచ్చి ఇట్లా మనకి బెలూన్ బఫ్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ ప్యాచ్ లాగా వస్తుంది. యోక్ పార్ట్ వచ్చి మనకి త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ. మనకి ఇక్కడ ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి యోక్ పార్ట్లో వచ్చి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా పవర్ నెక్ అనేది వస్తుంది. ఇది హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా షార్ట్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తాయి. చూడండి, ఫుల్ బఫ్ అనేది వస్తుంది. ఇది వచ్చి త్రీ ఫ్రిల్స్ వస్తుంది. ఇది మీకు ఫ్రాక్ కుట్టాలంటే కూడా ఫైవ్ మీటర్స్ అబోవ్ అవుతుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ. ఇక్కత్ అండి. ఇది వచ్చి మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో ఇక్కడ పోల్టీ బాల్స్ అనేది వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ ఇట్లా మనకి పఫ్ లాగా వచ్చి కింద ప్యాచ్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకి డబుల్ ఎక్స్ఎల్. ఇది చూడండి, ఫుల్ త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand three fifty. Brown colour yoke పార్ట్లో వీ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా వీ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ ఇలా మనకి కుచ్చు లాగా వస్తుంది. చూడండి, ఇట్లా కుచ్చు లాగా వచ్చి విత్ స్లీవ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి ఎక్స్ఎల్, లెంత్ వచ్చి మనకి ఫార్టీ సిక్స్ ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి థౌజండ్ ఫిఫ్టీ అన్ని. ఇది మనకి యోక్ పార్ట్లో వచ్చి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. ప్యూర్ కాటను, మీకు అసలు చాలా బాగుంటుంది. కలర్ అయితే ఏం చేంజ్ అవ్వదు. హ్యాండ్స్ వచ్చి బెలూన్ హ్యాండ్స్ అనేది వస్తుంది. మళ్ళీ ఇక్కడ వచ్చి మనకి ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ చేసాము. త్రీ ఫ్రిల్స్ వస్తుంది. సైజ్ వచ్చి ఎక్సెల్లో త్రీ ఫ్రిల్స్ వస్తుంది. మీరు కూడా గోల్డ్ గేరా చూడండి ఎంత బాగుందో. ఈ ఫ్రాక్ కాస్ట్ కూడా వన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ.
ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి వీ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకు ఎక్సెల్, మీకు త్రీ ఫ్రిల్స్ ఉంటుంది, ఫుల్ గేరా ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand three fifty. Flower neck అనేది వస్తుంది with lining, pure handlooms. Hands వచ్చి ఇలా బఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఈ ఫ్రాక్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. త్రీ ఫ్రిల్స్ వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand five fifty. Colour అనేది వస్తుంది విత్ స్మాల్ ఫ్లవర్స్ అనేది వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. యోక్ పార్ట్లో వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ వస్తుంది. ఇలా ఫైవ్ ఇంచెస్ మనకి షార్ట్ పఫ్ అనేది వస్తుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి double X L with lining, three frills, only one thousand five fifty. Handlooms weightless అనేది ఉంటుంది. ఇది స్క్వైర్ నెక్ వస్తుంది front and back yoke పార్ట్లో. బ్యాక్ సైడ్ వచ్చి మనకి ఇలా పఫ్ లాగా వస్తుంది. ఇక్కడ ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ చేస్తాము. విత్ కాటన్ లైనింగ్ అనేది ఉంటుంది. లోపల మీకు ఇంటర్లాక్ అనేది కూడా ప్రొవైడ్ చేసాము. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి త్రీ ఫ్రిల్స్ వస్తుంది. ఇంతకుముందు వన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీకి అలా అమ్మేదాన్ని, ఇప్పుడు వచ్చి ఓన్లీ వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకే సమ్మర్కి. అండి ఫ్రంట్లో వచ్చి మనకి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ వస్తుంది. సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్, మీకు ఇలా త్రీ ఫ్రిల్స్ వస్తుంది. ఫుల్ గోల్ అనేది ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand five fifty with lining. ఇది వచ్చి ఇక్కత్తు మన డార్క్ మనకి పర్పుల్ కలర్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ అనేది వచ్చి విత్ పోల్టీ బాల్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి ఇలా పఫ్ అనేది ఇలా వచ్చి మళ్ళీ విత్ ప్యాచ్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకు double X L with three frills ఉంటుంది. లెంత్ వచ్చి ఫార్టీ సిక్స్. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand three fifty. Dark brown colour waves design అనేది వస్తుంది. ఇది వచ్చి స్క్వేర్ నెక్ వచ్చి ఫోల్టీ బాల్స్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఇట్లా పఫ్ హ్యాండ్స్ వచ్చి ఇలా మనకు ప్యాచ్ అనేది వస్తుంది. ఇది సైజ్ వచ్చి ఎం సైజు. ఇలా త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ కూడా one thousand three fifty. Purple colour వస్తుంది. యోక్ పార్ట్లో వీ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు వీ నెక్ అనేది వస్తుంది. ఇలా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది విత్ ప్యాచ్. ఇది కూడా త్రీ ఫ్రిల్స్. త్రీ ఫ్రిల్స్ అంటే ఇంచుమించు మీకు ఫైవ్ are six metres అనేది పడుతుంది. ఫుల్ గేరా వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ. అది మనకి బ్లాక్ వస్తుంది. ఇవంతా న్యూ ఫ్యాబ్రికే. రౌండ్ నెక్ వస్తుంది విత్ పోల్టీ బాల్స్. లోపల అనేది మనం లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. విత్ షార్ట్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ. మీకు కింద కూడా వన్ ఫ్రిల్ అనేది వస్తుంది.
And back square neck వస్తుంది. ఫ్రంట్లో పోల్ట్రీ బాల్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ ఇలా మీకు పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్, మీకు త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ. సో మనకు ఫ్రంట్లో బోట్ నెక్ అనేది వస్తుంది. కింద ఓవెల్ షేప్ వచ్చి ఇట్లా హ్యాంగింగ్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా పఫ్ హ్యాండ్స్ వచ్చి ఇట్లా ఎలాస్టిక్ అంటుంది. With cotton lining, three frills వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand five fifty. Tomato red colour అనేది వస్తుంది. యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వచ్చి పోల్ట్రీ బాల్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. విత్ బఫ్ హ్యాండ్స్ వచ్చి విత్ ప్యాచ్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్, లెంత్ వచ్చి ఫార్టీ సిక్స్ ఉంటుంది. త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ. ఏ ఫ్రాక్స్ అయినా మేము కస్టమైజ్ చేసి ఇస్తాము. ఫోర్ డేస్ అనేది మాకు టైం కావాలి. మామ్ అండ్ డాటర్ కానీ ఫీడింగ్ కానీ ఏదైనా చేసి ఇస్తాము. ఫోర్ డేస్ అనేది మాకు టైం కావాలి. బ్రౌన్ కలర్ వస్తుంది. యోక్ పార్ట్లో మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. విత్ ఇది వచ్చి పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఎం ఇది వచ్చి ఎం సైజు, త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ. ఫ్రంట్లో స్క్వేర్ నెక్ వచ్చి విత్ పోల్ట్రీ బాల్స్ వస్తుంది. మళ్ళీ కూడా ఈ యోక్ పార్ట్లో కూడా ఇక్కడ మన మిడిల్లో మీకు పోల్ట్రీ బాల్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఇట్లా పఫ్ అనేది వచ్చి ఇక్కడ ప్యాచ్ అనేది వస్తుంది. త్రీ ఫ్రిల్స్ వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand three fifty. Colour మీకు యోక్ పార్ట్లో వచ్చి పోల్ట్రీ బాల్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ వచ్చి ఇట్లా మీకు పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి డబుల్ ఎక్స్ఎల్, త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. చూడండి, త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ. మనకి బ్లాక్ అనేది వస్తుంది. బేబీ కలర్ వచ్చి మస్టర్డ్ కలర్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా ఎల్బో హ్యాండ్స్ వచ్చి ఇక్కడ అటాచ్ అనేది వస్తుంది. చూడండి, ఇది వచ్చి మనకి కింద వచ్చి ఫార్టీ సిక్స్ లెంత్ ఉంటుంది. సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్. నేను ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ. మరి యోక్ పార్ట్లో వచ్చి మనకు బ్లాక్ లైనింగ్ ఉంటుంది. యోక్ పార్ట్ వరకు లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఇట్లా బేబీ కాలర్ అనేది వస్తుంది కలంకారీది. హ్యాండ్స్ వచ్చి మనకు ప్లెయినే వస్తుంది. కింద కలంకారీ అనేది వస్తుంది. ఇది మీకు వన్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand one fifty. Cotton ఫ్రంట్లో బేబీ కలర్ బేబీ కాలర్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా వస్తుంది, కుచ్చులాగా వచ్చి విత్ స్లీవ్స్ అనేది వస్తుంది. ఇది కింద వచ్చి మనకి వన్ ఫ్రిల్ అనేది వస్తుంది. విత్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీన్ హండ్రెడ్.
కలర్ అనేది వస్తుంది, విత్ ఎలిఫెంట్ డిజైన్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి కలంకారీ. ఇది వచ్చి ఫ్రంట్లో వచ్చి స్క్వేర్ నెక్ వచ్చి ఫోల్టీ బాల్స్ అనేది వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఇలా పఫ్ హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చి సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand one fifty.
Ikat purple colour అనేది వస్తుంది. యోక్ పార్ట్లో మనకు వచ్చి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. విత్ పోల్టీ బాల్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ వచ్చి బఫ్ హ్యాండ్స్ వచ్చి అట్లా ప్యాచ్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో. వేవ్స్ డిజైన్ అండి. త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఇంచుమించు మనకు ఫైవ్ మీటర్స్ అవుతుంది. సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్. కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ.
ఇది మనకి స్క్వేర్ నెక్ వస్తుంది. యోక్ పార్ట్లో ఇక్కడ పోల్టీ బాల్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ ప్యాచ్ లాగా అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకి ఇది ఎక్స్ఎల్, త్రీ ఫ్రిల్స్ వస్తుంది. ఇది కూడా ఫ్రాక్ ఫుల్ గోల్ వస్తుంది. మనకి ఫ్రాక్ కుట్టాలంటే ఫైవ్ మీటర్స్ అనేది అవుతుంది. సైజ్ వచ్చి ఎక్స్ఎల్. మీకు లోపల అనేది ఇంటర్లాక్ అనేది ఉంటుంది, ఇంటర్లాక్ ఉంటుంది. ప్లస్ మార్జిన్ అనేది కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. ఈ సైజ్ వచ్చి ఎక్స్ఎల్, లెంత్ వచ్చి మనకి వేవ్స్ డిజైన్ వస్తుంది. ప్యూర్ కాటన్ ఇక్కత్తే, డబుల్ షేడింగ్ అనేది వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ మేము బఫ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇక్కడ కూడా యోక్ పార్ట్ దగ్గర జిగ్జాగ్ ఫ్రిల్ వస్తుంది. ఇక్కడ కూడా జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand two fifty. Colour అనేది వస్తుంది. పింక్ పైన వైట్ మనకి వేవ్స్ డిజైన్ వస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ కూడా ఓవర్ లాక్ అనేది వస్తుంది. బోట్ నెక్ వచ్చి ఇట్లా కుచ్చు లాగా వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ బఫ్ అనేది వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చి జిప్ జిప్ అనేది ప్రొవైడ్ చేసాము. కింద ఇక్కడ వచ్చి మనకు జిగ్జాగ్ డిజైన్ అని చూడు, జిగ్జాగ్ చేశారు. కింద ten inches zigzag frill అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ టూ ఫిఫ్టీ.